కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ని ఎదిరించిందంట. పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోతే ఇందిరాగాంధీ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రియాంక గాంధీ మాట్లాడుతున్న మాటలు ఇవి. ఇందిరాగాంధీ పాకిస్తాన్ని ఎదిరించింది. ఇది రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఎట్టకేలకు లోక్సభ వర్షాకాల సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ జరిగిపోయింది. ఏం మాట్లాడతారు ప్రతిపక్షం వాళ్ళు, ఏం మాట్లాడతారు అధికార పక్షం వాళ్ళు, ఆపరేషన్ సింధూర్ గురించి ఏం డిస్కస్ చేస్తారని కొంతమంది రాజకీయ ప్రముఖులు, లేదంటే రాజకీయాల నుంచి రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు, రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రజలు, కొంతమంది యంగ్స్టర్స్ కూడా, దేశాన్ని గురించి ఆలోచించే యంగ్స్టర్స్ ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ జరుగుతుందా లేదని వెయిట్ చేశారు. మొత్తానికి చర్చ అయితే జరిగింది. ప్రతిపక్షం వాళ్ళే ఎక్కువ డిమాండ్ చేశారు ఆపరేషన్ సింధూర్ గురించి లోక్సభలో చర్చ జరగాలని. ఆ చర్చ జరిగితే అధికార పక్షానికి చురకలంటిద్దామని చెప్పి ప్రతిపక్షం ఎదురు చూసింది. అనుకోని రీతిలో ప్రతిపక్షం వాళ్లే మళ్ళీ మొహం చాటేశారు. ఎందుకంటే వాళ్ళు అడిగే ప్రశ్నలు, ప్రతిపక్షం అడిగే ప్రశ్నలకి అధికార పక్షం ధీటుగా సమాధానం చెప్తుంది. మళ్ళీ వీళ్ళ మీద ఎదురు మాట్లాడడానికి అవకాశం లేదు. రాహుల్ గాంధీ గారు అనేది ఏంటంటే, పాకిస్తాన్ని ఎదిరించడంలో భారత్ అన్ని విధాలుగా ఫెయిల్ అయిందని చెప్పి రాహుల్ గాంధీ గారు అంటారు. కానీ ఒకప్పుడు వాళ్లే కాంగ్రెస్కు సంబంధించిన కొంతమంది నేతలు ఆపరేషన్ సింధూర్కి ధీటుగా సమాధానం చెప్పారని చెప్పి మాట్లాడారు. కాంగ్రెస్ నేత మనీష్ తివారీ కూడా ఆపరేషన్ సింధూర్ విషయంలో అధికార పక్షాన్ని ప్రశంసించారు. అధికార పక్షం వైపే మాట్లాడతా అని కూడా చెప్పారు. ఎందుకంటే పాకిస్తాన్ మీద అధికార పక్షం తీసుకున్నటువంటి చర్యలు అలా ఉన్నాయి. కానీ ప్రతిపక్షం యుద్ధం వచ్చినప్పుడైనా, శత్రువులు మన మీద దాడి చేస్తున్నప్పుడైనా మన ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద ఇంకా బలంగా చే యుద్ధం చేయగలం అన్న విషయాన్ని మర్చిపోయారు. ఎంతసేపు పాకిస్తాన్కి సపోర్టుగా మాట్లాడడం, పాకిస్తాన్ సైనికులు చనిపోతే బాధపడడం ఇప్పుడనే కదా, వీళ్ళకి ఎప్పటి నుంచో ఉంది, తరతరాల నుంచి. నైన్టీన్ సెవెంటీ వన్ ఆ యుద్ధం టైంలో ఇందిరాగాంధీ గారు బలంగా ఎదుర్కొన్నారు పాకిస్తాన్ని. అమెరికా లాంటి దేశాలు చర్చలు జరిపినా భయపడలేదు, పాకిస్తాన్ని ఎదిరించారని చెప్పి రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. అసలు నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధం ఆపేయమని చెప్పి అప్పట్లో అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి లెటర్ రాసిందే ఇందిరాగాంధీ గారు అంట. ప్రజెంట్ ఆ లెటరు ఇంటర్నెట్ మొత్తం హల్చల్ చేస్తుంది. యుద్ధం ఆపండి, పాకిస్తాన్కి నచ్చ చెప్పండి అని చెప్పి ఇందిరాగాంధీ గారు ఆ నిక్సన్కి లెటర్ రాశారని చెప్పి ఆ లెటరు వైరల్ అవుతూ ఉంటే రాహుల్ గాంధీ గారేమో పాకిస్తాన్ని ఎదిరించారు ఇందిరాగాంధీ గారు అని చెప్తారు. అక్కడ ఓ చోట ఫెయిల్. అక్కడ అంతమంది జనాలు, అంత సీనియర్ నేతలు ఉంటే ఆ మాట ఎలా అనగలిగారో నాకు అర్థం కాల. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఒకవైపు పాకిస్తాన్ భారత్ యుద్ధం అప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోతే సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు అన్న విషయం మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు చెప్పేదేమో ప్రియాంక గాంధీ గారు ఏమంటారంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు కన్నీళ్ళు పెట్టుకున్నారంటారు. అసలు దానికి దానికి ఏమైనా సంబంధం ఉందా? పోలికే లేదు. రాజీవ్ గాంధీ అంటే ఇంట్లో వ్యక్తి చనిపోతే ఎవరు బాధపడకుండా ఉంటారు, కానీ ఉగ్రవాదులు చనిపోతే ఎందుకు బాధపడ్డారని చెప్పి ప్రతిపక్షం అడుగుతాం, దానికి సమాధానం లేదు. అట్లా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే, చిదంబరం మాట్లాడే మాటలు అసలు అర్థం పర్థం లేని మాటలు. ఆపరేషన్ సింధూర్ని బాగా చేసాం ప్రశంసించాల్సింది పోయి ఒకవైపు ఆ అధికార పక్షం ఏం చెప్తుందంటే ఇప్పుడు ప్రధాని మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ జేపీ నడ్డా కానీ వీళ్ళు మాట్లాడేది ఏంటంటే మనం ఆపరేషన్ సింధూర్తో మనం విజయం సాధించాం పాకిస్తాన్ మీద అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిదానికి సరైన చర్యలు తీసుకున్నామని చెప్పి. ఆపరేషన్ సింధూర్ మనం చేపట్టక ముందు ఆ అమెరికా ఉపాధ్యక్షుడు ప్రధాని మోదీకి ఫోన్ చేసి పాకిస్తాన్ మీ మీద యుద్ధం చేయడానికి ప్లాన్ చేస్తుంది, భయంకరంగా దాడి చేస్తుంది, కొంచెం అలర్ట్ అవ్వండి అని చెప్పి చెప్పారంట. అప్పుడు ప్రధాని మోదీ ఏదో మీటింగ్లో ఉంటాం రెండు మూడు సార్లు ఆయన ఉపాధ్యక్షుడు ఫోన్ చేయడం, తర్వాత ఈయన ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. కొంచెం అలర్ట్గా ఉండండి, అలర్ట్గా ఉండేది లేదు ఏం లేదండి, మేము ఖచ్చితంగా పాకిస్తాన్ మా మీద దాడి చేస్తే అంతకు పది రెట్లు బలంగా మేము దాడి చేసి పాకిస్తాన్ బుద్ధి చెప్తాం తప్ప ఎక్కడ కాంప్రమైజ్ లేదు, ఆగేది లేదు, కాంప్రమైజ్ అవ్వమని చెప్పి చెప్పారంట. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, అమెరికా వాళ్ళు చర్చలు జరిపితే కాంప్రమైజ్ అయ్యారు, ఆపరేషన్ సింధూర్ని విరమించుకున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే భారత్ విరమించుకుంది, భారత్ మా కాళ్ళబేరానికి వచ్చిందని పాకిస్తాన్ వాళ్ళు మాట్లాడిన మాటలే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మోదీ గారు అమెరికా కాదు ఇంకా ఏ దేశం చెప్పినా నేను కాంప్రమైజ్ అయ్యేది లేదు, వాళ్ళు మన మీద దాడి చేస్తే మనం పది రెట్లు బలంతో దాడి చేస్తామని చెప్పి ప్రకటించారు ఆ రోజే. మళ్ళీ ఇదే మాట కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు. అసలు ఆ లోక్సభలో ప్రతిపక్షం ఏదైనా ఒక మాట మాట్లాడితే రీజనబుల్గా అధికార పక్షం నీళ్లు నమలాలి, సమాధానం చెప్పడానికి వంద సార్లు ఆలోచించాలి. కానీ అక్కడ ఆ పరిస్థితి లేదు. ఇక్కడ జనాలు ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్న విషయాలు ఆపరేషన్ సింధూర్ గురించో, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆ పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసిన విషయాలు, బంగ్లాదేశ్ విడిపోయినటువంటి సందర్భాలు, లేదంటే ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్ మీద చర్యలు తీసుకోలేదనో, పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోతే ఇందిరాగాంధీ గారు బాధపడ్డారనో, ఇలాంటి విషయాలన్నీ జనాలకు తెలిసిన విషయాలే. దాన్ని మళ్ళీ ఆ లోక్సభలో పెట్టి టైం వేస్ట్ చేయడం తప్ప ఇంకో విషయం ఏమీ లేదు. అలాగే చిదంబరం గారు కూడా గతంలో ఆపరేషన్ సింధూర్ టైంలో కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేశారు, సైనిక దళాన్ని పొగిడారు, బాగా పనిచేయండి, కష్టపడండి, ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడారు. కానీ ఇప్పుడు మళ్ళీ సడన్గా లోక్సభలో మళ్ళీ సైనిక దళం మీద వ్యతిరేకంగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు మాట్లాడుతున్నాడు, మనం కూడా మాట్లాడాలి, మనం పొగిడితే బాగోదు కదా. వాళ్ళ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడు, ఆపరేషన్ సింధూర్ ఫెయిల్యూర్ అంటాడు, కేంద్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది అంటాడు, అలాగే పాకిస్తాన్ మీద యుద్ధం చేయలేదంటాడు, అమెరికా వాళ్ళు చెప్తే సర్దుపోయారు, కాళ్ళ బేరానికి వచ్చారు అని అంటాడు. అదే మాట ఆ కాంగ్రెస్ నేతలు కూడా మాట్లాడాలి. కాబట్టి ఇష్టం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ని వ్యతిరేకిస్తున్నాం మనం, లేదంటే సైనిక దళం సరిగా పోరాడలేదని ఏదో మాట మాట్లాడుతూ ఉంటారు. నాకు తెలిసి అయితే అదంతా హెల్తీగా జరిగినటువంటి సభ అయితే కాదు. అధికార పక్షం ఏదైతే ఉందో వాళ్ళు చేసినటువంటి మంచి పనులు, జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, పాకిస్తాన్ మీద తీసుకున్నటువంటి చర్యల గురించి బలంగా మాట్లాడగలిగారు. అంతే బలంగా వీళ్ళు ఎదుర్కోలేకపోయారు ఒక రకంగా సభలో అనేది మనకు అర్థమవుతుంది. అలాగే మల్లికార్జున్ ఖర్గే జేపీ నడ్డా గారిని సారీ చెప్పమంటాం, జేపీ నడ్డా గారు సరే ఓకే నేను ఏదైనా మాట్లాడింది మీకు బాధ అనిపిస్తే నేను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడడం. ఇప్పుడు ధీటుగా ఒకరి ప్రశ్నకి ఒకరు సమాధానం చెప్పగలిగితే అసలు క్షమాపణ దాకా పోదు అనేది నా ఒపీనియన్. వర్షాకాల సమావేశాల గురించి మీకు తెలిసినటువంటి అభిప్రాయం ఏంటి? మరి ఆ లోక్సభ సమావేశాల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రాహుల్ గాంధీ గారు ఇంకా రాజకీయాల మీద సరైన అవగాహన తెచ్చుకొని మాట్లాడితే బాగుండిద్దేమో, దేశాన్ని ప్రేమించి పాకిస్తాన్ లాంటి దేశాలను వ్యతిరేకిస్తే మంచిది. శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద భారత్లో ఉన్నట్టు ప్రతిపక్షం కూడా శత్రు దేశాల మీద ఒక రేంజ్లో విరుచుకుపడుద్ది అని శత్రు దేశాలు కూడా భావించేలాగా ఈ ప్రతిపక్ష నాయకులు తయారవ్వాలి అనేది నా ఉద్దేశం. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.